అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో సేవ్ చేసుకోండి, ఎప్పటికీ పనికి వచ్చేటువంటిది. మనకు లలితా సహస్రనామాలలో అమ్మవారికి ఎలాంటి పదార్థాలు ఇష్టం అనేటువంటి విషయము చెప్తారు. ఆ విషయాలను బట్టి ఆయా నైవేద్యాలను అమ్మవారికి సమర్పించడము కొంతవరకు శ్రేయస్కరం. ఏంటా నైవేద్యాలు అంటే గుడాన్న ప్రీతమానస అనేటువంటి ఒక నామం వస్తుంది లలిత సహస్రనామంలో. బెల్లమన్నం అంటే అమ్మవారికి చాలా ప్రీతి. తర్వాత స్నిగ్ధౌదన ప్రియ అనేటువంటి నామం వస్తుంది. తెల్లని అన్నంతో చేయబడినటువంటి నైవేద్యం ఇష్టము. పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అనే నామం వస్తుందిగా. పాయసాన్నము, ఆవు పాలతో చేసినటువంటి అన్నంతో చేసినటువంటి పాయసము. మధుప్రీత అనేటువంటి నామం కూడా వస్తుంది కదా. అంటే తేనె అంటే చాలా ఇష్టము, తీపి పదార్థాలంటే ఇష్టము. తర్వాత దధ్యన్నా సక్త హృదయ అనేటువంటి ఒక నామం వస్తుందిగా. దధి అంటే పెరుగు, అంటే పెరుగన్నము, దధ్యోజనము అంటాం మనము. ముద్గౌదనాసక్త ప్రియ అనేటువంటి ఇంకో నామం వస్తుంది లలితా సహస్రనామాల్లో. ముద్గము, ముద్గలు అని అంటే పెసర్లు, పెసర్లతో చేయబడినటువంటి నైవేద్యము. హరిద్రాన్నైక రసిక అనేటువంటి ఒక నామం వస్తుందిగా. హరిద్రాన్నము అంటే పులిహోర, కాస్త ఎల్లో కలర్లో ఉంటుందిగా. హరిద్రం అంటే పసుపు వర్ణం, పసుపు. సర్వోదన ప్రీతచిత్త అనేటువంటి ఇంకో నామం వస్తుంది. సర్వ ఔద ఓదనము, ఓదనం అంటే అన్నము, అన్ని రకాలుగా తయారు చేయబడినటువంటి అన్నం అంటే కదంబం అన్నమాట. ఇదిగో ఈ ఈ పదార్థాలు అమ్మవారికి చాలా ఇష్టము అని మనకు లలితా సహస్రనామాల్లో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అమ్మవారి పూజ చేసేటువంటి వారు ఇన్ని నైవేద్యాలు చేయాలా అని ఆశ్చర్యపోకండి. ఇన్ని నైవేద్యాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. ఇన్నింటిలో ఏ ఒక్కటి చేసినా సరిపోతుంది. ఇలాంటి శక్తి లేనటువంటి వారు ఇంత బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. బాగా శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఇన్ని నైవేద్యాలు పెడితే పెట్టండి గాక. కానీ నైవేద్యాల గురించి మాత్రం అపోహలు మాత్రం పడకండి. ఇంతకు మించినటువంటి నైవేద్యాలు అయితే మనకు ఎక్కడ శాస్త్రంలో కనబడవు. ఇవి లలితా సహస్రనామాలలో చెప్పబడినటువంటి నైవేద్యాలు. ఇది శాస్త్రవచనము. ఈ వీడియో చాలామందికి అవసరం గనక తప్పకుండా మీరు సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.